దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, రక్షించబడి 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 10 సంవత్సరాలు సీనియర్ మోస్ట్ బిలీవర్సు, పాటలు బాగా పాడగలం, వాక్యం చెప్పగలం, రకరకాల దేవుని యొక్క పరిచర్యల్లో కూడా మేము పాల్గొంటున్నామని మనం చెప్పుకుంటాం. అయితే నీకు ఈ అనుభవం ఉందా? నూనెతో నింపబడే అనుభవం నీకుందా? పరిశుద్ధాత్మ శక్తి చేత నువ్వు తాకబడి ఉన్నావా అని ఎవరికి వారు వ్యక్తిగతంగా పరిశీలన చేసుకోవాలండి. ఇక్కడ భక్తుడు మనకి సెలవిస్తున్నాడు. కీర్తనల పుస్తకము 23వ కీర్తన మనము చూసినట్లయితే 5వ చరణము 2వ లైన్ చూస్తే, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ కీర్తన భాగం రాసింది దావీదు భక్తుడండి. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుతుందండి. అంటే దేవుని యొక్క అభిషేకము చేత దావీదు నింపబడ్డాడంట. పరిశుద్ధాత్మ అభిషేకము చేత దావీదు నింపబడటం వల్ల అతని యొక్క హృదయం, అతని గిన్నె నిండి పొర్లుతుంది. అతని యొక్క హృదయం అంతా దేవుని యొక్క సంతోషము చేత నిండిపోయిందంటండి. ఓ సహోదరుడా, సహోదరి, ఓ దైవ జనాంగమా, ఈ అనుభవం మీరు కలిగి ఉన్నారా? పరిశుద్ధాత్మతో నింపబడే అనుభవాన్ని మీరు కలిగి ఉన్నారా? నూనెతో మీ తల అంటబడి ఉన్నదా? మీ గిన్నె నిండి పొర్లే అనుభవంలో మీరు ఉన్నారా? ఒకసారి పరిశీలన చేసుకోనండి. నా ఆత్మ లేనివాడు నావాడు కాడు అని యేసుప్రభువారు పరిశుద్ధ లేఖనాల్లో సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు పరిశుద్ధాత్ముడి చేత మనము నింపబడాలి. పరిశుద్ధాత్మ తైలము చేత మనము అభిషేకించబడాలి. మన గిన్నె నిండి పొంగి పొర్లే అనుభవంలోనికి మనం వెళ్ళాలండి. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే వలె రక్షించబడినప్పటి నుంచి అలాగే ఎదగకుండా నువ్వు చిన్న బిడ్డలాగే ఉంటే నీ ఆత్మీయ స్థితిలో నువ్వు అట్లాగే ఉంటావు. వయసు పెరుగుతూ ఉంటే అవయవాలు డెవలప్ కాకపోతే అతనికి లోపం ఉంది, ఏదన్నా డిసీజ్ వచ్చిందని అనుకుంటారు తల్లిదండ్రులు. అట్లాగే ఆత్మీయ స్థితిలో కూడా నీకు ఒక లోపం ఉందని, నీకు ఒక రోగం ఉందని అర్థం. నువ్వు ఆత్మీయ జీవితంలో రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి ఎదగాలి, అభివృద్ధి చెందాలండి. మనమందరము పరిశుద్ధాత్మ తైలం చేత నింపబడాలి. పరిశుద్ధాత్మని చేత మనం నింపబడి మన గిన్నె నిండి పొంగి పొర్లే అనుభవంలోకి మనం వెళ్ళాలి. మన హృదయం అంతా దేవుని యొక్క వాక్యం చేత నింపబడి పొరలాలండి. దేవుని యొక్క సంతోషం చేత నింపబడి పొరలాలండి. అనేకులకు మనం దేవుని వాక్యాన్ని ప్రకటించేవారిగా, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలను ప్రచురించు వారిగా మనం మార్చబడాలి.
కృప వెంబడి కృపను పొందుకొని, మేలు వెంబడి మేలులు పొందుకొని, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు మనము విస్తరించబడాలి ప్రియులారా. ఈ దావీదు భక్తుడు అదే చెప్తున్నాడు, నూనెతో నా తల అంటి ఉన్నావు ప్రభువా, నా గిన్నె నిండి పొర్లుతుంది నాయన అంటున్నాడు. ఓ సహోదరుడా, సహోదరి, నీకు ఈ అనుభవం ఉన్నదా? నూనెతో నీ తల అంటబడి ఉన్నదా? పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడ్డావా? పరిశుద్ధాత్మను నువ్వు పొందుకున్నావా? పరిశుద్ధాత్మతో నింపబడి ఆనందంతో నువ్వు గంతులు వేసి దేవునిలో సంతోషిస్తున్నావా లేదో నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఒకవేళ నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడకపోతే, ఇప్పటి వరకు నీకు ఆ అనుభవం లేకపోతే ప్రార్థించండి, అడగండి దేవుని, ప్రభువా మీ పరిశుద్ధాత్మ చేత నన్ను నింపండి, మీ ఆత్మ చేత నన్ను అభిషేకించండి, మీ ఆత్మతో నన్ను నడిపించండి అని మనం అడిగినట్లయితే కృపామయుడు, ప్రేమమయుడు మనుషులందరి మీద ఆయన ఆత్మను కుమ్మరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినప్పుడు మనము శక్తి పొందుకుంటాం. అదే గుర్తు. పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినప్పుడు మనము శక్తి పొందుకుంటాం, ఆత్మీయ అనుభవంలోకి వెళ్ళిపోతాం. ఏది చేయాలో ఏది చేయకూడదో ఆత్మే మనకు బోధిస్తూ ఉంటాడో, అటు వెళ్ళొద్దు, ఆ పని చేయొద్దు, అక్కడ కూర్చోవద్దు, వాళ్ళతో కలవద్దు, ఈ లోక సహవాసం చేయొద్దు అని చక్కగా మనకు బోధించి మనల్ని గైడ్ చేస్తూ నడిపిస్తూ ఉంటాడు. అదే పరిశుద్ధాత్మ లేకపోతే మనస్సు బుద్ధి సొంత ఆలోచన చొప్పున నడుస్తామో తుదకు దానివల్ల మనకు నష్టం కలుగుతుంది. ఎందరైతే మన ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారండి. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి చేత మనం నింపబడాలి. నూనెతో మనము అంటబడి ఆ గిన్నె నిండి పొర్లే అనుభవంలోకి మనము కూడా వెళ్ళి దేవుని స్తుతిద్దాము, ఆయన ఆశ్చర్య కార్యాలు ప్రచురిద్దాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.